భగవద్గీత అక్షరం ఫస్ట్ అక్షరం ఏమిటి చెప్పండి? ధ. ధ అనేటువంటి అక్షరం కదా. లాస్ట్ అక్షరం చూడండి, భగవద్గీత అంతా పూర్తయిన తర్వాత చివరి అక్షరం ఏమిటి చెప్పండి? ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువానేతిర్మతిర్మమ. మ ఆ మాతో పూర్తయిపోయింది, ధాతో ప్రారంభమైందండి. భగవద్గీత అంతా ఈ రెండు అక్షరాల మధ్యలో ఉంది. ఏమిటి దాని అర్థం? ధ మ. ఈ పాలీ భాషలో ధమ్మ, ధమ్మ అంటే ధర్మం చూడండి, ధర్మపదం ధమ్మపదం అంటారు చూడండి. కనుక ధకారం మకారం ఈ రెండింటి మధ్యలో భగవద్గీత అంతా ఉన్నదంటే భగవద్గీత యొక్క ఆశయం ధర్మాచరణ. ఊరికే గీతా పారాయణం చేసుకుంటూ అధర్మం కనుక చేస్తుంటే it has no value at all. చాలా చోట్ల అదే జరుగుతున్నది. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అని చెప్పి గీతాపారాయణ శుద్ధంగా విభూతి పెట్టుకుంటారు, జపమాల వేస్తారు, బాగా పారాయణం చేసుకుంటారు. బయటకు వచ్చి ఏం చేస్తారు తెలిసిన? వాడిని కొట్టడం, వీడిని తిట్టడం, వాడి మీద అసూయ, వీడి మీద ద్వేషం. ఈ విధంగా ఉంటే భగవంతుడు సంతోషిస్తాడో చెప్పండి. భగవంతుడు దేనికోసం అవతారం ఎత్తాడో అటువంటి ధర్మాన్ని ధిక్కరించి మానవుడు శాంతిని పొందలేడండి. మానవుడు శాంతిని పొందాలంటే ధర్మాచరణ, అదే భగవంతునికి చాలా ప్రీతి అనే ఉద్దేశంతో ఆ ధర్మ అనేటువంటి పదం మొట్టమొదట్లో ప్రయోగించారండి.